హలో అండి, ఈరోజు మనం సంధులు మీద ఒక ముప్పై ప్రాక్టీస్ బిట్స్ని అయితే చూద్దాం. సంస్కృతంలో సంధి అనగా రెండు అచ్చుల కలయిక, రెండు హల్లుల కలయిక, రెండు అచ్చులు హల్లుల కలయిక, ఏది కాదు. ఆన్సరు రెండు అచ్చుల కలయిక. పిత్రాజ్ఞలోని సంధి వృద్ధి సంధి, యనాదేశ సంధి, సవర్ణ దీర్ఘ సంధి, గుణసంధి. పిత్రాజ్ఞ అనేది యనాదేశ సంధి. నెత్తావి పదంలో జరిగిన సంధి ధృత సంధి, చుత్వ సంధి, టుగాగమ సంధి, ప్రాతాది సంధి. నెత్తావి అనేది ప్రాతాది సంధి. అక్ష ప్లస్ ఊహిని కలిపి అక్షౌహిని కావటం ఏ సంధి? గుణసంధి, వృద్ధి సంధి, సవర్ణ దీర్ఘ సంధి, యనాదేశ సంధి. అక్షౌహిని అనేది వృద్ధి సంధి. అత్యంతలోని సంధి సవర్ణ దీర్ఘ సంధి, గుణసంధి, వృద్ధి సంధి, యనాదేశ సంధి. ఆన్సరు అత్యంత, అతి ప్లస్ అన్ అత్యంత యనాదేశ సంధి. తర్వాత పూర్వ పరపదాలలోని అక్షరాలలో ఒక అక్షరాన్ని తొలగించి వేరే అక్షరం రావటం అనేది ఏకాదేశం, ఆదేశం, ఆగమం, ద్విత్వం. ఆన్సరు ఆదేశం. మిత్రునిలాగా వచ్చి పరపదంతో కలిసిపోవడం ఆదేశం, ఏకాదేశం, ఆగమం, సంశ్లేష. మిత్రునిలాగా వచ్చి కలిసిపోవడం అనేది ఆగమం. సంధి ఒక్కోసారి జరగచ్చు, ఒక్కోసారి జరగకపోవచ్చు అనేది నిత్యం, బహుళం, వైకల్పికం, ఏకాదేశం. ఆన్సరు వైకల్పికం. ఒకానొక అనునది నిత్యం, బహుళం, వైకల్పికం, అన్యవిధం. ఇది అన్యవిధం. ద్విత్వం అనగా ఒక హల్లు కింద వేరే హల్లు రావడం, ఒక అచ్చు కింద వేరే అచ్చు రావడం, ఒక హల్లు కింద అదే హల్లు రావడం, ఒక అచ్చు కింద హల్లు రావడం. ద్విత్వం అంటే ఒక హల్లు కింద అదే హల్లు రావటం అన్నమాట. అస్తమానంలో స్థ అనునది ద్విత్వాక్షరం, సంయుక్తాక్షరం, ఆమ్రేడితం, అన్ని. ఆన్సరు సంయుక్తాక్షరం. ఏమి ప్లస్ ఏమిలో ఆమ్రేడితం ఏమిటి? మొదటి ఏమి, రెండవ ఏమి, రెండు ఏమేమి. ఏమి ప్లస్ ఏమిలో ఆమ్రేడితం రెండవ ఏమి. ఔరౌరా సంధి ద్విరుక్తటకార సంధి, ఆమ్రేడిత సంధి, వృద్ధి సంధి, ధృత సంధి. ఆన్సరు ఆమ్రేడిత సంధి. పితృణం సంధి సవర్ణ దీర్ఘ సంధి, గుణసంధి, వృద్ధి సంధి, యనాదేశ సంధి. పితృణం అనేది పితృ ప్లస్ రుణం, పితృణం సవర్ణ దీర్ఘ సంధి. మహోదయం పదాన్ని విడదీస్తే మహి ప్లస్ ఉదయం, మహా ప్లస్ అదయం, మహా ప్లస్ ఉదయం, మహు ప్లస్ ఉదయం. మహోదయం పదాన్ని విడదీస్తే మహా ప్లస్ ఉదయం, మహోదయం. రాజర్షి అనునది సవర్ణ దీర్ఘ సంధి, గుణసంధి, వృద్ధి సంధి, ఆమ్రేడిత సంధి. రాజర్షి రాజా ప్లస్ ఋషి, రాజర్ గుణసంధి.
వర్ష ఋతువు వర్ష ఋతువు అనునది సవర్ణ దీర్ఘ సంధి, యనాదేశ సంధి, గుణసంధి, వృద్ధి సంధి. ఆన్సరు గుణసంధి. వసుదైక పదాన్ని విడదీయండి. వసుదైక పదాన్ని విడదీస్తే ఆన్సరు వసుధ ప్లస్ ఏక. ఎందుకంటే ఇలాంటి వాటికి డైరెక్ట్గా ఆన్సర్ చెప్తే మేలు, కన్ఫ్యూజ్ అవుతారనమాట. రుణార్ణం విడదీయగా రుణ ప్లస్ రుణం, రుణ ప్లస్ వర్ణం, రుణ ప్లస్ అర్ణం, రుణ ప్లస్ రుణం. ఆన్సరు ఆప్షన్ టూ రుణ ప్లస్ రుణం. ఈ ఊ రూలకు అసవర్ణములైన అచ్చులు పరమైతే క్రమంగా ఇవి ఆదేశమగును. ఏ ఓ అర్ యా వ ర ఆ ఈ ఏ సవర్ణములు. ఆన్సరు యా వ రాలు ఆదేశమగును. ప్రత్యక్షం సంధి ఎడాగమ, గుణసంధి, యనాదేశ సంధి, వృద్ధి సంధి. ఆన్సరు యనాదేశ సంధి. అణ్వస్త్రము విడదీయగా అను ప్లస్ అస్త్రం. వర్గ ప్రథమాక్షరాలు అనగా కచట తపలు, గజడ దబలు, ఎవరలు, ఆ ఈ ఏలు. వర్గ ప్రథమాక్షరాలు కచట తపలు. జగన్నాటకం ఏ సంధి? చుత్వ, జస్వ, అనునాసిక, నుగాగమ. జగన్నాటకం అనేది అనునాసిక సంధి. చింతాకు సంధి యనాదేశ సంధి, అకార సంధి, ఇకార సంధి, ఉకార సంధి. ఆన్సరు అకార సంధి. సంధి లేని చోట స్వరంబు కంటే పరంబైన స్వరంబు త్రికంబగును, రుగాగంబగును, ద్విత్వంబగును, ఎడాగమంబగును. ఆన్సరు ఎడాగ ఎడాగమంబగును. కూరగాయలు సంధి ధృత సంధి, గసడ దవాదేశ సంధి, రుగాగమ సంధి, త్రిక సంధి. ఆన్సరు గసడ దవాదేశ సంధి. లేమొగ్గ, క్రీగన్ను మొదలగు పదాలు త్రిక సంధి, రుగాగమ సంధి, ప్రాతాది సంధి, సవర్ణ దీర్ఘ సంధి. ఆన్సరు ప్రాతాది సంధి. నివ్వెర విడదీస్తే నీ ప్లస్ వెర, నిండు ప్లస్ వెర, నిండు ప్లస్ వెర, ఏది కాదు. ఆన్సరు ఆప్షన్ టూ నిండు ప్లస్ వెర. చేంతాడు సంధి రుగాగమ, ప్రాతాది, రుగాగమ, ద్విరుక్తటకార. చేంతాడు అనేది ప్రాతాది సంధి. చేద ప్లస్ తాడు చేంతాడు ప్రాతాది సంధి. ఇవి తెలుగు సంధులకు సంబంధించి ఓవరాల్గా ఒక ముప్పై practice bits అండి. Thank you thank you for watching. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.